హాయ్ ఫ్రెండ్స్, అందరి పండగ షాపింగ్ అయిపోయిందో లేదో కామెంట్ చేసేయండి. మాదైతే ఫినిష్ అయిపోయింది. అనకాపల్లి బనియన్ ట్రీ షాపింగ్ మాల్లోని ఇంకా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయంటే ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము. ఇంత కలెక్షన్ ఉందంటే మాటలు చెప్పలేను. ఆ కలెక్షన్ చూసి ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు చెప్పండి. ఇంకా అమ్మాయిలు అయితే ముందే కన్ఫ్యూజ్ అయిపోతారు. షాప్ కూడా నీట్గా సర్దుందనమాట. మనం పిక్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. టాప్స్ కూడా 1000కి 3, లెగ్గిన్స్ కూడా ఆఫర్స్లో ఉన్నాయి. ఇంకా శారీస్ అన్నీ చూసుకొని వెళ్తున్నాను అనమాట. శారీస్ దగ్గరికి వెళ్ళబోతుకి అక్కడ చెప్తున్నారు 50% ఆఫ్ అని. ఇంకా అలాగే న్యూ అరైవల్ కూడా వచ్చిందంట. క్లాత్ కూడా చాలా బాగుంది. శారీస్ కూడా ఆఫర్స్లో కూడా ఉన్నాయి శారీస్. మీరు కావాలంటే ఈ షాప్ని విజిట్ చేసేయండి. అబ్బాయిలకి, అమ్మాయిలకి కిడ్స్ వేర్ కూడా చాలా బాగుంది. చాలా కలెక్షన్ ఉందన్నమాట. ఇంక మొత్తం అయిపోయిన తర్వాత బిల్లు కట్టే దగ్గర ఫేస్ ఎక్స్ప్రెషన్ అలాగే ఉంటుంది. ఇంక మా అత్తమ్మ షాపింగ్ అయిపోయింది. మా బొడ్డోడికి ఒక పంచి తీసుకున్నాము. సంక్రాంతి థీమ్ చేయాలి కదా. Please like, share and subscribe MiddleClassAbbayi YouTube channel. Follow అవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టండి.